part 3 ఏం జరిగింది అయితే ఇప్పుడు తెలుసుకుందాం. పార్థుతో తన పెళ్లి జరగకపోవడంతో ఇంకా భువన బాధపడుతూ ఉంటుందన్నమాట.
सर, आप जियो सर इतने दिन से यूज़ कर रहा, आप जियो में बहुत पुराना ग्राहक थे हो सर।
పెళ్లి పీటల మీద భానుమతికి అడ్డుగా తెర పెట్టి పార్థునైతే ఆట పట్టిస్తాడు.
पोर्ट के लिए आप यूपीसी कोड जनरेट किया था, मैं कारण नहीं हो सकता हूँ।
ఇంకా సూరి జీలకర్ర బెల్లం పెట్టి భానుమతి మెడలో అయితే పార్థు తాళి కట్టడంతో బలరాం దంపతులు, కోటి దంపతులు ఆనంద బాష్పాలు అయితే రాస్తూ ఉంటారనమాట.
जियो में का असुविधा हो रहा है, क्यों पोर्ट करवाना चाह रहे? हाँ सर, क्या दिक्कत क्या हो रहा है सर?
ఇంకా తర్వాత భానుమతి పార్థులు దండాలు అయితే మార్చుకుంటారు. పెళ్ళి ఎలాంటి ఆటంకం లేకుండా జరగడంతో శక్తి సంతోషిస్తుందన్నమాట.
टावर नहीं आ रहा है। अभी आप जिस लोकेशन पे यूज़ कर रहा वही करंट लोकेशन पे दिक्कत हो रहा है।
నేను అనుకున్నట్లుగానే ఒక పల్లెటూరి అమ్మాయిని ఒక పెద్దింటి అమ్మాయికి, అంతగా చదువుకోని అమ్మాయిని అయితే పార్థుకైతే కట్టబెట్టేశానని అనుకుంటుంది శక్తి వచ్చేసి.
हाँ सर। अभी आप जिस लोकेशन से बात कर रहे हो वही करंट लोकेशन पे दिक्कत हो रहा है क्या सर?
భానుమతిని నా చెప్పు చేతుల్లో పెట్టుకొని ఇకపై ముందు కథ అయితే నేను నడిపిస్తానని అనుకుంటూ ఉంటుందన్నమాట శక్తి వచ్చేసి.
सर, इस दिक्कत के लिए मैं क्षमा चाह रहा हूँ सर। आप भी जियो इतने दिन से यूज़ कर रहा है, जो परेशानी हो रहा है उस परेशानी को तो दूर करवा देते, बाकी दोबारा सर परेशानी के लिए
ఇంకా ఆ సీన్ కట్ చేస్తే అప్పగింతల సమయంలో భానుమతిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది ప్రమీల.
मैं अभी मैं रिक्वेस्ट के अंदर आया तो सर, आपका वीडियो का पहुंच जाते तो आपका इशू रिजॉल्व करने के लिए, ताकि दोबारा सर मैं अभी रिक्वेस्ट देके मैं नेट को तो भेज देता हूँ इशू रिजॉल्व करने के लिए।
అక్కడ ఏమైనా తేడా చేసావో ఇక్కడ మీ అమ్మ ప్రాణాలు గోవింద అని కూతుర్నైతే వార్నింగ్ ఇస్తాడు కోటి వచ్చేసి. తర్వాత శాస్త్రం ప్రకారం భానుమతిని శారద చేతుల్లో అయితే పెడుతూ ఉంటుంది ప్రమీల వచ్చేసి. నేను నా కూతుర్ని పట్టు పాన్పుల మీద పెంచలేదని, ఇంకా ప్రేమ.